హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి కొర్రమేన్ ఫ్రెండ్స్, కొర్రమేను చేపల పులుసు చేయబోతున్నాను. ఇక్కడ బయట నుంచి తీసుకొచ్చినాక కొర్రమేను చేపల ముక్కలు కట్ చేయించుకొని వచ్చినాం. కొంచెం కల్లుప్పు వేసుకొని 1కి 2 సార్లు నీట్గా బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మంచి ఫ్రెష్ క్లీన్ చేసుకున్నా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం కొన్ని మెంతులు వేసుకోండి ప్యాన్లోకి, కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. చేపల పులుసుకి గుమ్మగుమ్మలాడే వాసన టేస్ట్ వస్తానికైతే ఈ మెంతిపిండి, జీలకర్ర మెంతిపిండితోనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. చూడండి, రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయింది కదా, చల్లర పెట్టేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ కూడా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పేస్టు చేపల పులుసులో వేసుకొని చేసుకుంటే చిక్కగా టేస్టీగా ఉంటుందండి. మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్లో వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను టమాటా పేస్ట్ వేసుకున్నాను, ఆనియన్స్ పేస్టు, జీలకర్ర మెంతి పిండి, ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకున్న, పచ్చిమిర్చి కట్ చేసుకున్న, చింతపండు నానబెట్టుకున్నా. ఇక గిన్నె పెట్టుకొని చేపల పులుసు కోసం అయితే ఇలా వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఒకసారి మొత్తం కలిపేసుకొని ఆనియన్స్ పచ్చిదనం పోయి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లి పేస్టు ఫ్రెష్ రెడీ చేసుకొని వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు దాన్ని చేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకుందాం. నేనైతే ఒక 2 టమాటాలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇలా టమాటా పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఇందాక ఆనియన్స్ కూడా వేయించుకొని పెట్టుకున్నాం కదా పేస్ట్ వేసుకుందాం.
ఇది ఆనియన్ పేస్ట్ అండి. గ్రేవీ చిక్కగా పులుసు టేస్టీగా ఉండడం కోసం ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఆనియన్ పేస్టు, టమాటా పేస్ట్ బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా ఒకటికి 2 సార్లు ఇలా తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసుకుందాం. కర్రీకి కావాల్సినంత కారం వేసుకున్నాను. ధనియా పౌడర్, ఇదైతే కొబ్బరి పొడి అండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. చూడండి, మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చింతపులుసు పోసుకుందాం. చింతపులుసు మనకు ఎంత పులుసు అవసరం ఉందో అంత పులుసు పోసుకోవాలి. పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కల్లుప్పు వేసుకొని మసలు పెట్టేసుకుందాం. ఇదైతే జీలకర్ర మెంతి పిండి అండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతి పిండి, కల్లుప్పు వేసుకొని ఈ పులుసుని బాగా మసలు పెట్టుకోవాలి. మంచిగా మూత పెట్టేసుకొని బాగా మసలు పెట్టుకుందాం. చూడండి, చేపల పులుసు అయితే అంత పెడితే ఇంత మసిలి ఇంత అయింది, చిక్కగా మంచి మసిలిపోయింది. ఇది గరం మసాలా అండి. గరం మసాలా వేసుకొని మసలు పెట్టుకుంటే చూడండి బాగా మసిలిపోయి చిక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనం నీట్గా కడిపెట్టుకున్న కొర్రమీను చేప ముక్కలు వేసేసుకుందాం. గ్రేవీ ఇలా చిక్కగా ఉండాలండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసేసుకుందాం.
కొర్రమేను చేపలు ఇలా మంచిగా అన్నీ వేసుకొని పులుసు పెట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏ చేపల పులుసు అయినా సరే మనం చేసిన ఈవినింగ్ చేసినాం అనుకోండి, రేపు మార్నింగ్ తింటే ఇంకా చాలా టేస్ట్ రెట్టింపు అవుతుందండి. అంత బాగుంటుంది అసలు. ఇలా ఒక్కసారి మీరు ఇంట్లో వాళ్ళకి పులుసు చేసి పెట్టండి, చాలా చాలా మళ్ళీ చేయమని అడుగుతారు. ఇలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనం చేప ముక్కలు వేసిన తర్వాత గిన్నెని ఇలా కదుపుకోవాలి అంతే. ఇలా అనుకుంటే ముక్కలు కదలకుండా విరగకుండా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా చేపల పులుసు అయితే గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మీరు కూడా చేయండి, ఇంట్లో వాళ్ళు మంచిగా తింటారు, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, కొర్రమీను చేపల పులుసు నచ్చిందా? లైక్ ఇవ్వండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా?